నమస్కారాలు. నాకంటే పెద్ద వక్తలు వాగ్దాటీలు ఇక్కడ చాలామంది ఉన్నారు కాబట్టి వాళ్ళ ముందట నేను మాట్లాడగలను, కానీ ఇప్పుడు మాట్లాడలేని పరిస్థితి. ఎందుకంటే ఇదివరకు ఏం మాట్లాడినా ఎవరు
మాకంటే ఎక్కువ మీరే మాట్లాడేది.
ఇదివరకు మాట్లాడినాము, కానీ ఇప్పుడు పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు. జీలకర్ర శ్రీనివాస్ గారు కానీ, స్కైలాబ్ బాబు కానీ, బత్తుల రాంప్రసాద్ కానీ, బోసన్న కానీ, మిత్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు భారతదేశంలో అసలు ఎవరిని నిందించాలో ఎవరిని పొగడాలో అర్థం కాని పరిస్థితి ఉంది. మనమేమో సమాజం మారాలని మనం అనుకుంటూ పోతున్నాము, మనం అనుకోకుండా ఈ సమాజం ఇంకో దారిలో మారిపోతుంది. ఈ భారతదేశాన్ని దేవుళ్ళ పేరు మీద, మతాల పేరు మీద మొత్తం ఆల్రెడీ మత్తులో ముంచేసారు ఆల్రెడీ. ఆ మత్తులోకి వెళ్ళి బయట రావడం ఎట్లా అనేది ఆలోచన చేయాలి. ముంచరు లేదు, మొత్తం కంప్లీట్గా ఈ దేశంలో ఉన్నటువంటి సామాన్య జనానికి విద్యను అందించకుండా వాళ్ళు ఏదైతే చేయాలనుకున్నారో అదంతా పకడ్బందీగా చేసేస్తున్నారు. ఈ పకడ్బందీగా చేసే భాగంలో మనోళ్ళే ముందంజ ఉన్నారు. అది నాకు బాధ. మీ అందరికి కూడా చెప్తున్నాము, ఎప్పుడు కూడా మిత్రులు మాట్లాడుతున్నారు మనువాదం అని, హిందుత్వం అని అది ఇది మాట్లాడుతున్నారు. కానీ ఈ భారతదేశంలో బ్రాహ్మణులు గుడి కట్టిన చరిత్రలు ఎక్కడ లేవు. ఆ గుళ్ళని ఎవరు కడుతున్నారో మనందరికీ తెలుసు. ఈ దేవుళ్ళని ఎవరు సృష్టిస్తున్నారో మనందరికీ తెలుసు. ఈ భారతదేశంలో ఒక రకం ఉండరు దేవుళ్ళు. ఈ భారతదేశంలో నేషనల్ దేవతలు ఉంటారు, స్టేట్ వైజ్ దేవతలు ఉంటారు, రీజనల్ వైజ్ దేవతలు ఉంటారు,
గ్రామ
లాస్ట్
సీజనల్ వైజ్ దేవతలు ఉంటారు, క్యాస్ట్ వైజ్ దేవతలు ఉంటారు, వెజిటేరియన్ దేవతలు ఉంటారు, నాన్ వెజ్ దేవతలు ఉంటారు.
నాన్
అంటే వీళ్ళందరూ కలిసి మనకంటే ఎక్కువ అయిపోయారు మొత్తం.
అంతర్ధానాన్ని పాటించే దేవత.
వీళ్ళందరూ కలిసి మనకంటే ఎక్కువ అవుతారు. కానీ ఇన్ని రకాల దేవుళ్ళ గుళ్ళను కడుతున్నది ఎవరు ఒకసారి ఆత్మవిమర్శన చేసుకోవాలి. నేను చిన్ననాడు ఉన్నప్పుడు ఉంటుండే ఎవరో ఎల్లమ్మ, పోషమ్మ, మైసమ్మ అని ఎన్నో ఊరికి ఒక గుడి ఉండే. ఇప్పుడు కులానికి ఒక మైసమ్మ పుట్టింది, కులానికి ఒక పోషమ్మ పుట్టింది. ఈ హైదరాబాద్ చుట్టూ మగ దేవుళ్ళు లేరు, ఇప్పుడు అంతా మహిళా దేవుళ్ళే ఉన్నారు. ఏ మెయిన్ రోడ్డుకు పోయినా ఆందోళన మైసమ్మ, ఈ పోషమ్మ, ఆ మైసమ్మ ఉన్నది. వీళ్ళంతా మళ్ళీ వెజిటేరియన్ దేవుళ్ళు కాదు, అంతా నాన్ వెజ్ దేవుళ్ళే.
మరి వీళ్ళందరినీ ఎవరు సృష్టించిండ్రు, ఎందుకు చేస్తున్నారంటే మన వాళ్ళందరినీ మత్తులో ముంచేసి వాళ్ళు ఏ పని అన్నా చేసుకోవచ్చు. భక్తి పేరు మీద మత్తులో ముంచేసి నీవు ఈ పని చేయకుంటే ఇబ్బంది పడతావు, ఈ పని చేయకుంటే ఇది చేస్తావు అని చెప్పేసి బ్రాహ్మణులు ఎవరు వాళ్ళ ఇల్లు మీ ఇళ్ళకి రాలేదు, మీకు ముహూర్తాలు పెడతాను లేదు, మీకు పెళ్ళిళ్ళకు పెడతాను లేదు, మీరే వాళ్ళ దగ్గరికి పోయి వాళ్ళ కాళ్ళు మొక్కుతున్నారు. మరి భారతదేశంలో జరిపించిన పెళ్ళిళ్ళన్నీ బ్రాహ్మణులే ముహూర్తాలు పెట్టేసి పెళ్ళిళ్ళు చేస్తే మరి విడాకులు ఎందుకు అవుతున్నాయి అసలు? కోర్టు చుట్టూ ఎందుకు పోతున్నారు? ఇంత పకడ్బందీగా బ్రాహ్మణులతో పెళ్లి చేస్తే ఇన్ని విడాకులు ఎందుకు అవుతున్నాయి రోజు? మరి ఎందుకు కలిసి ఉంటలేరు వాళ్ళు? వీటన్నిటి కూడా కారణాలు ఏంటంటే మూఢనమ్మకాలు. ముఖ్యంగా ఈ మూఢనమ్మకాల నుండి మనం బయటపడనన్ని రోజులు మనకి బాధలు తప్పై వాళ్ళు బాధ పెడుతూనే ఉంటారు, మనం బాధపడవలసిందే. వాళ్ళు మార్చుడు కాదు, నీకు నువ్వు మార్చాలని ఉండాలి. నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నా, నేను దేవునికి మొక్కకుంటే ఏమవుతుంది ఏదన్నా అంటే కూడా నేను సస్తే కూడా దేవునికి మొక్కనని చెప్పిన, ఏమన్నా కానీ అని చెప్పి. అమాస లేదు, పున్నం లేదు, దేవుడు లేదు. మళ్ళీ ప్రతి ఒక్కరు కూడా చెప్తారు ఈ దేశంలో దేవుడు ఒక్కడే, ఏ మతములున్నా దేవుడు ఒక్కడే, సృష్టికి ఒక్కడే అని చెప్తారు. మరి వీళ్ళందరూ ఎవరు నాకు అర్థం కాదు ఇప్పటి వరకు. అందరు ఒక్కడే అని చెప్తారు, మరి వీళ్ళెవరు అర్థం కాదు. కానీ భారతదేశంలో ఎంత పకడ్బందీగా మొత్తం సమాజాన్ని నాశనం చేస్తున్నారంటే మిత్రులు చెప్పిర్రు, రేపుల పేరు మీద, హత్యల పేరు మీద, కులాల పేరు మీద, మతాల పేరు మీద, పండుగల పేరు మీద కంప్లీట్గా ఎన్ని రకాల నాశనం చేయాలో చేసి అన్ని రకాలుగా వీళ్ళని విద్యకు దూరం చేస్తున్నారు. రీసెంట్గానే ప్రభుత్వం నిన్న ఒక జీవో తీసుకొని వచ్చేసింది. ఉస్మానియా యూనివర్సిటీలను కూడా వాళ్ళ గప్పిట్లకు గుంజుకుంటున్నారు మొత్తం. అంటే ఉస్మా యూనివర్సిటీలల్లో వైస్ ఛాన్సలర్ ఎవరన్నా ఉండొచ్చట, సెంట్రల్ యూనివర్సిటీలో లెక్చరర్ ఎవడన్నా కావచ్చు, ఏబిసిడి కాకుండా కావచ్చు, వాళ్ళ కార్యకర్త అయితే సరిపోతుందట. యూనివర్సిటీలో కూడా ఏ వ్యాపారస్తుడైనా వైస్ ఛాన్సలర్ కావచ్చు, చదువుకున్నోడు అవసరం లేదట. ఆ వైస్ ఛాన్సలర్లను కూడా గవర్నమెంట్ నియమించొద్దట, వాళ్ళు పెట్టే గవర్నర్లు నియమించాలట. అంటే ఎంత దుర్మార్గంగా అంటే వాళ్ళ కార్యకర్తలను గవర్నర్లుగా చేస్తారు, వాళ్ళ కార్యకర్తలను వైస్ ఛాన్సలర్లు చేస్తారు, వాళ్ళ కార్యకర్తలను రిక్రూట్మెంట్ చేస్తారు, అక్కడ మనులకు ప్రవేశం ఉండదు. దుర్మార్గంగా కఠినంగా మొత్తం ఈ జాతిని సర్వనాశనం చేయడానికి మొత్తం ప్రభుత్వాలు పకడ్బందీగా చేస్తున్నాయి. కాబట్టి మీరందరు శివలింగం గారు ఆ రోజే చెప్పేసాడు, అయ్యా నువ్వు వచ్చి నేను మీటింగులు మాట్లాడి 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 అలసి.